హాయ్ అండి, నమస్తే. నా పేరు శేషకుమారి. మా ఛానల్ ఎర్ర గార్డెన్స్కి స్వాగతం అండి. ఆల్రెడీ కేరళ నర్సరీ మీకు చూపించాను కదండి. అక్కడి నుంచి నేను ఒక రెండు మొక్కలు తీసుకొచ్చానండి. అవి ఏంటంటే ఇక్కడ రకరకాల పళ్ళ మొక్కలు చాలా ఉన్నాయి. ఇవన్నీ కూడా మన కడియంలో దొరికేవేనండి. పనస, మామిడి, అరటి, జామ ఇలా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయి. సరే, కేరళ వెళ్ళినందుకు అక్కడ ప్రత్యేకంగా ఉండే మొక్క ఏదైనా తెచ్చుకుంటే బాగుంటుంది కదా అనే ఉద్దేశంతో నేను బుష్ పెప్పర్ మొక్క ఒకటి తీసుకున్నానండి. దాంతోపాటు మలబార్ చింతపండు, అంటే మనకి రెగ్యులర్గా ఉండే చింతపండుకి వేరేగా ఉంటుందన్నమాట అది. దాన్ని కుళాంబుళి అంటారండి. నాకు ప్రొనౌన్సియేషన్ కొంచెం సరిగ్గా రావట్లేదు. ఆ మొక్క కూడా తీసుకున్నాను. కొంచెం పాట్ సైజు పెద్దగా ఉన్న మొక్క హెల్తీగా ఉంది కదా అని చెప్పేసి ఆ కుళాంపుళి అలాగే బుష్ పెప్పర్ ఈ రెండు మొక్కలు కూడా ఈ కేరళ ఈ గవర్నమెంట్ నర్సరీలో తీసుకున్నానండి. ఆ వివరాలు అయ్యి కూడా మీకు నేను బిల్లు చూపిస్తాను. చూపిస్తే మీ దాని మీద మీకు ఫోన్ నెంబర్ అది తెలుస్తుంది కదా. ఇక్కడ మొక్కలన్నీ కూడా చాలా హెల్తీగా, రేట్లు కూడా పర్లేదండి, బాగానే ఉన్నాయి. మొత్తం కాయగూర మొక్కలు, పూల మొక్కలు, పళ్ళ మొక్కలు ఇవన్నీ కూడా దొరుకుతున్నాయి. ఇదిగోనండి బిల్లు. నేను తీసుకున్నవి రెండు మొక్కలు అనమాట. కుళాంబుళి మూడు వందల యాభై రూపాయలు, అలాగే బుష్ పేపర్ హండ్రెడ్ రూపీస్. మనకి ఒకవేళ వెళ్ళినందుకు అక్కడ గుర్తుగా కావాలనుకుంటే ఇలాగ ఏదైనా మొక్కలు తెచ్చుకున్నాం అనుకోండి, మనకి ఆ చూసినప్పుడల్లా ఆ ప్రాంతం గుర్తు వస్తుంది కదా. అక్కడ వాళ్ళు కూడా చక్కగా నాకు మంచి మొక్కలు సెలెక్ట్ చేసి ఇచ్చారు. అక్కడ గోపకుమార్ అని అతనైతే నీట్గా ప్యాక్ చేసి ఇచ్చాడండి. అంతా బాగానే ఉంది. చక్కగా ట్రైన్లో తీసుకొద్దాం అనుకునేసరికి అనుకోకుండా విరిగిపోయిందండి. నాకైతే చాలా బాధ కలిగింది. నేను అగ్రికల్చర్ ఆఫీసర్ గారికి ఫోన్ చేసి ఏం చేయాలండి అని నేను కేరళ నుంచే ఫోన్ చేసి అడిగితే ఆయన తడి కర్చీఫ్ కట్టి ఏదైనా బట్ట చుట్టి జాగ్రత్తగా తీసుకురండి అమ్మా, అది పేపర్ అది కట్టేసి అంటే అలాగే జాగ్రత్తగా ట్రైన్లో పెట్టండి, ఇంక తీసుకొచ్చి ఇంటికి తీసుకొచ్చామన్నమాట. నాకైతే స్థిమితం లేదు, ఇంత ఇష్టపడి కొన్న మొక్క ఇలా అయిపోయింది ఏంటి అని మాటి మాటికి ఆయన ఫోన్ చేస్తూనే ఉన్నాను. వచ్చిన వెంటనే దాన్ని బయటికి తీసేయండి. పెప్పర్ మొక్క చక్కగా ఉంది చూసారా. ఈ కుళాంపుళి ఆ విరిగిపోవడంతో డ్యామేజ్ అయ్యిందండి. ఇంటికి వచ్చాక మళ్ళీ అదంతా తీసేసండి. ఒక పూట దాన్ని ఫ్రీగా ఉంచాక ఆఫీసర్ గారికి ఫోన్ చేశానండి. ఫోన్ చేస్తే ఆయన వచ్చి ఏం పర్లేదండి, మొక్క ఏమి డ్యామేజ్ అవ్వలేదు, అది సెట్ అవుతుంది అని ఇలాగ పైన శాప్ పౌడర్ రాసి ఏదైనా డబ్బా బోర్లించి ఉంచి అప్పుడప్పుడు కొద్దిగా నీళ్లు చిలకరిస్తూ ఉంటే ఒక టెన్ డేస్కి మొలక వచ్చేస్తుంది అని, ఏం పర్లేదండి మీరేం టెన్షన్ పడకండి అన్నారు. అప్పుడు కానీ నా ప్రాణం స్థిమిత పడలేదండి. అలాగే మనం ఎంతో ఇష్టపడి తెచ్చుకున్న ఆ మొక్కకి అలా అయ్యేసరికి నాకైతే అసలు ఆ రోజైతే చాలా డిసప్పాయింట్ అనిపించింది. మొత్తానికి ఆయన సెట్ అవుతుందండి అన్నాక నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యానండి. మళ్ళీ నేను కేరళ నుంచి ఎలా తెచ్చుకున్నానో మళ్ళీ అలాగే ఆ మొక్క చిగురుస్తుందని నేను ఆశపడుతున్నాను. మరి నా మొక్క కూడా త్వరగా రికవర్ అవ్వాలని మరి మీరు కూడా చక్కగా మా మొక్క గురించి కోరుకోండి. ఈ వీడియో మీకు నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. కుళాంపులి అండి, మలబార్ చింతపండు మొక్క.
ఇదిగోండి, ఇలాగ ఉన్న మొక్కని తీసుకొచ్చానమాట. మళ్ళీ చక్కగా అలాగ పెరిగాక మీకు వీడియో షూట్ చేసి పెడతానండి. సర్వే జన సుఖినో భవంతు.